మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Super star Mahesh Babu movie Guntur Kaaram release కు ముందే దుమ్ము దులుపుతోంది. అడ్వాన్స్ బుకింగ్స్ తో యూఎస్ లో ఏకంగా హాఫ్ మిలియన్ డాలర్స్ రాబట్టేసిందట. మొదటి రోజు ఓపెనింగ్స్ తో అక్కడ కనీసం ఫోర్ మిలియన్స్ వస్తాయని అంచనాలున్నాయి. ఇక గుంటూరు కారం మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ చూస్తే రెండు వందల కోట్లు దాటిందట. శాటిలైట్, డిజిటల్ తో పాటు ఓవర్సీస్ అలానే థియేట్రికల్ బిజినెస్ మొత్తంగా మూడు వందల యాభై కోట్లు దాటిందంటున్నారు. కేవలం థియేట్రికల్ బిజినెసే రెండు వందల ఇరవై కోట్లని ప్రచారం జరుగుతోంది. గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్ ఘనంగానే ప్లాన్ చేస్తోంది ఫిల్మ్ టీమ్. ఈ నెల ఆరున జరిగే ఈ ఈవెంట్ కి power star Pawan Kalyan chief guest అంటున్నారు. అయితే పొలిటికల్ గా తను బిజీ అవటం వల్ల ఈ డేట్ కూడా మారొచ్చని తెలుస్తోంది. దసరాలో రావణుడి రేంజ్ లో విలనిజం చూపించాడు చాకు. ఇప్పుడు తను ఓ ఇంటివాడు కాబోతున్నాడు. తనుజాతో ఎంగేజ్మెంట్ కూడా జరిగిందట. తన ప్రేమాయణం పెళ్లి వరకు వెళ్తుందట. Hanuman movie team pre release event ని ప్లాన్ చేసింది. ఈ నెల సెవెంత్ న ఎన్ కన్వెన్షన్ సెంటర్ లో సాయంత్రం ఆరు గంటలకి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతోంది. ఈ ఈవెంట్ కి చిరు చీఫ్ గెస్ట్ అంటున్నారు. గుంటూరు కారం మూవీకి హైదరాబాద్ లో భారీగా స్క్రీన్లు దక్కుతున్నాయి. కానీ అదే రోజు వచ్చే హనుమాన్ కి హైదరాబాద్ లో నాలుగు స్క్రీన్లు, వైజాగ్ లో అయితే జీరో స్క్రీన్లు అలాట్ చేశారట. ఈ విషయంతో తొక్కేస్తున్నారంటూ నిర్మాత చేసిన కామెంట్లు వైరల్ అవుతున్నాయి. మాస్ మహారాజా రవితేజ పుట్టినరోజు ఈగిల్ రాబోతుందట. సైంధవ్తో పోటీ నుంచి ఈ మూవీ తప్పుకుంటున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి వాయిదా వల్ల కొద్ది వరకు పోటీ తగ్గేలా ఉంది.